హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, కామెంట్ పెట్టండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఇంతకీ నచ్చిందా నచ్చలేదా, మీకు ఏదైనా యూజ్ అయిందా అని చెప్పి. సో మీరు కామెంట్ పెడితే నేను ఈ వీడియో చేయడానికి పెట్టిన ఎఫర్ట్స్ నాకు చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా సంతోషపడతానన్నమాట. సో మీరు మీ ఒపీనియన్ అయితే షేర్ చేస్తూ ఉండండి, నేను ఇలా వీడియోస్ చేస్తూ ఉంటాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So twenty five lakhs five ఇయర్స్లో ఎలా సేవ్ చేయాలి అంటే, సో మనం ఆలోచించుకోవాలి ఎక్కడెక్కడ సేవింగ్స్ పెడితే మనకి ఎంత రిటర్న్స్ వస్తుంది అని చెప్పి. సో అలా ఆలోచించుకొని రాసిన వీడియో అనమాట ఇది. So R D, F D, post office సంబంధించింది ఈ రెండు ఉంటుంది మనకు. చిట్టి ఉంటుంది, ఎఫ్డి ఆర్డి బ్యాంక్లో కూడా వేసుకోవచ్చండి. మళ్ళీ కామెంట్ పెట్టద్దు, సో మీరేంటి బ్యా పోస్ట్ ఆఫీస్ అని చెప్తున్నారని చెప్పి. సో బ్యాంక్లో అయినా వేసుకోవచ్చు, పోస్ట్ ఆఫీస్లో అయినా వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చిట్టి, మనకు పక్కన ఎవరైనా తెలుసు, మన రిలేటివ్స్ వాళ్ళు నమ్మకస్తులు అన్న వాళ్ళ దగ్గరనే చిట్టి అనేది వెయ్యాలి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే వస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ చిట్టి. గోల్డ్ చిట్టి షోరూమ్, మంచి షోరూంలోనే వెయ్యండి, ఓకేనా. నెక్స్ట్ ఎస్ఐపీలు. ఎస్ఐపీలు మీకు అవగాహన ఉండైతే మాత్రమే ఎస్ఐపీలు అనేది చెయ్యాలి. సో ఓకేనా అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆర్డీ వచ్చేసి వన్ మంత్కి త్రీ థౌజండ్ కడితే మనకు five years tenure time period five years అనమాట. Rate of interest six point five percent అయితే ఆర్డీ కడితే మనకు వస్తుంది. సో ఇన్వెస్టెడ్ అమౌంట్ మనం ఓవరాల్గా ఫైవ్ ఇయర్స్లో వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. ఎస్టిమేటెడ్ రిటర్న్ వచ్చేసి thirty two thousand nine seventy two rupees అయితే ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఓవరాల్గా కలిపితే two lakhs twelve thousand nine seventy two rupees అయితే మనకు టోటల్ వాల్యూ అనేది వస్తుందన్నమాట. ఇది ఆర్డీకి సంబంధించింది. నెక్స్ట్ ఎఫ్డి. ఎఫ్డి వచ్చేసి వన్ ల్యాక్. ఇది ఏదైనా లోన్ తీసి వేసుకోండి, సంఘం లోన్స్ అలాగే క్రాప్ లోన్స్ ఇవి తక్కువ ఇంట్రెస్ట్ కాబట్టి సో లోన్స్ ట్రై చేయండి, లేదంటే ఏదైనా చీటీ కట్టి కూడా వేసుకోవచ్చు మీరు. ఎఫ్డి వచ్చేసి వన్ ల్యాక్ రూపీస్ వేశారనుకోండి, interest six point five percent అయితే వస్తుంది. టైం పీరియడ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్, ఇంట్రెస్ట్ వచ్చేసి thirty eight thousand forty two rupees అయితే మీకు వస్తుంది. సో ఓవరాల్గా వన్ ల్యాక్ మీద మీకు thirty eight thousand forty two rupees అయితే వస్తుందన్నమాట ఫైవ్ ఇయర్స్కి. అలా క్యాలిక్యులేట్ చేస్తే one lakh thirty eight thousand forty two rupees అయితే మీకు టోటల్ వాల్యూ అనేది వస్తుందన్నమాట. సో ఇది ఆర్డి ఎఫ్డి గురించి. నెక్స్ట్ వచ్చేసి చీటీ చూద్దాం. చీటీ వచ్చేసి ట్వంటీ థౌజండ్. మీరు అనుకోవచ్చు ట్వంటీ థౌజండ్ ఎక్కువ కదండి, ఎక్కడ సేవ్ చేస్తాం ఇప్పుడున్న ఖర్చుల్లో అని చెప్పి. సో మీరు సేవ్ చేయాలనే అమౌంట్ కూడా పెద్దదే కాబట్టి మీరు సేవ్ చేసే అమౌంట్ కూడా పెద్దదై ఉండాలి. సో అందుకే ట్వంటీ థౌజండ్ అయితే మంత్లీ కట్టండి. కడితేనే మీకు త్వరగా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే సేవ్ అవుతుంది, లేదంటే ఇంకా ఎక్స్ట్రా కూడా అవ్వచ్చు. సో మీ ఆర్థిక స్తోమత బట్టి మీరైతే ప్లాన్ చేసుకోండి. సో ట్వంటీ థౌజండ్ వచ్చేసి టూ ఇయర్స్ కడితే ఫోర్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అయితే మీకు రిటర్న్స్లో వస్తుంది. ఎందుకంటే నేను ఇక్కడ ఏం చేశానంటే ట్వంటీ థౌజండ్ వన్ మంత్ కట్టం కదా మనము, సో అమౌంట్ తీసేసి రాశానన్నమాట.
సో ఇలా టూ టూ ఇయర్స్ చేస్తే మనకు టెన్ ల్యాక్ అమౌంట్ అయితే మనకు వస్తుంది. సో ఓవరాల్గా ఓకేనా. సో ఇలా రాసుకోండి. చీటీ అయితే మీకు ఈజీగా మంచి అమౌంట్ అయితే వస్తుంది కాబట్టి సో ఇలా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ చిట్టి. గోల్డ్ చిట్టి కూడా పదివేలు వేయండి. ఎందుకంటే మీరు అనుకోవచ్చు ఏంటండి ఫైవ్ టెన్ థౌజండ్ ఎక్కడ వేస్తాము అని చెప్పి. సో ఎక్కువ మీకు మనీ జనరేట్ అవ్వాలి అంటే మీరు ఎక్కువే సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయాలి, మంత్లోనే స్టార్ట్ చేయాలి. సో అది ఫైవ్ ఇయర్స్ వేసుకున్నాం అనుకోండి, వన్ ఇయర్ స్కీమ్ ఉంటుంది కాబట్టి వన్ ఇయర్ అంటే లెవెన్ మంత్స్ ఉంటుంది. సో వన్ మంత్ మనకు ఉండదు కాబట్టి లెవెన్ మంత్స్ స్కీమ్లో ఎయిట్ గ్రామ్స్ ఒకవేళ ఇప్పుడున్న రేటు ప్రకారం వచ్చింది అన్నా కూడా ట్వంటీ టూ క్యారెట్స్ మనకు sixty thou sixty thousand seven sixty rupees అయితే ఉంటుందన్నమాట. సో అలా మనం లెవెన్ మంత్స్కి గాను మనం one lakh one lakh ten thousand అలా కడతాం కాబట్టి సో మనకు ఎయిట్ టు టెన్ గ్రామ్స్ అయితే వస్తాయి, కన్ఫామ్గా వస్తుంది. సో ఇప్పుడున్న రేటు ప్రకారం నేను చెప్తున్నాను, ఫైవ్ ఇయర్స్ మన అదృష్టం బాగుండి ఇంకా పెరగచ్చు. సో అలా అనుకొని నేనేం రాశానంటే seventy five thousand five nine fifty rupees అయితే మనకు ఒకవేళ టెన్ గ్రామ్ వన్ ఇయర్కి వస్తే సెకండ్ ఇయర్కి eighty five thousand nine fifty rupees అలా పెంచుకుంటూ పోయాను అనమాట. So ninety five thousand nine fifty నా one lakh fifty nine thousand fifty rupees, eleven lakh twelve lakh ఇలా పెంచుకుంటూ వచ్చానమాట. మనకు ఫైవ్ ఇయర్స్ అంటే నేను ఇది కొంచెం రెండు రాశాను. సో ఓకే, మనం ఒకవేళ రేటు పెరిగినా కూడా మనకు eleven lakh one lakh fifteen thousand nine fifty rupees వచ్చినా హ్యాపీగా మనము మనీ అనేది మంచిగానే మనకు పెరుగుతూ పోతుంది కాబట్టి నేను ఇలా రాశాను. One two three four five years కలిపి మనకు ఓవరాల్గా ఫోర్ ల్యాక్స్ అనేది మనం ఎస్టిమేట్ చేసి పెట్టుకున్నాము. సో ఇంత అమౌంట్ అనేది మనకు రావాలి ఫైవ్ ఇయర్స్లో, ఓకేనా, గోల్డ్ వల్ల. సో గోల్డ్ ఇప్పుడు మేము అది కొన్నాం కదండి, మీరు కొన్ని గోల్డ్ మీరు ఫోర్ ల్యాక్స్ వస్తుందని చెప్తున్నారు. సో ఆ గోల్డ్ని మేము ఇప్పుడు బ్యాంక్లో పెట్టిన ఆ తర్వాత అయినా ఈ డబ్బులు కట్టే కదా మనం తీసుకోవాలి అంటే అది మన ఇష్టం అండి. సో మీరు గోల్డ్ కొన్ని ఒకవేళ బిస్కెట్ కొని అమ్మేసినా పర్వాలేదు, లేదంటే గోల్డ్ ఇప్పుడు స్కీమ్ కడుతున్నారు కాబట్టి గోల్డ్గా కూడా కొని పెట్టుకొని నెక్స్ట్ ఫ్యూచర్లో మీకు ఎప్పటికైనా యూజ్ ఉన్నప్పుడు తీసుకోండి, ఇంకా దానికి ఏం చేయలేము. సో గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇలానే ఉంటుంది. లేదంటే బాండ్స్ కొనుక్కోండి, సవరెన్ బాండ్స్ అనేది ఇన్వెస్ట్మెంట్ చేయండి సవరెన్ బాండ్ మీద. సో మీకు కూడా ఎయిట్ ఇయర్స్ పడుతుంది అదైతే టైము. సో ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. సో మీ ఇష్టం, మీరు ఎలా అయితే అలా గోల్డ్ మీద అయితే ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఇయర్ ఉంటుంది కదా, అక్కడ ఫోర్ ఇయర్సే మనం చీటీ కట్టింది. సో వన్ ఇయర్ చీటీ పదివేలు అనుకుందాం. ట్వెల్వ్ మంత్స్కి లేదంటే టెన్ మంత్స్కి కడితే టెన్ మెంబర్స్ ఉంటే వన్ ల్యాక్, ట్వెల్వ్ మంత్స్ ఉంటే ట్వెల్వ్ మెంబర్స్ ఉంటే అలాగా ten month ten months twelve months అలా మెంబర్స్ బట్టి ఈ మంత్స్ అనేది డిసైడ్ అవుతుంది కదా. సో ఈ చీటీ అనేది మీకు లాభం ఉంటుందండి. ఏ మంత్ అయినా ఫస్ట్ మంత్కి వచ్చిన వాళ్ళకి లాభం ఎక్కువ ఉంటుందన్నమాట. సో అలాగా ట్వెల్వ్ మెంబర్స్ ఉంటే ట్వెల్వ్ మంత్స్ కట్టుకోండి, టెన్ మెంబర్స్ ఉంటే టెన్ మంత్స్ అయితే కట్టుకొని వన్ ల్యాక్ అనేది సేవ్ చేయండి. అక్కడ టెన్ అయింది, ఇక్కడ లెవెన్ అయింది. లెవెన్ ల్యాక్స్ చీటీలోనే మీకు మనీ అనేది వచ్చేస్తుంది. సో ఇలా క్యాలిక్యులేట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎస్ఐపి చూద్దాం. ఎస్ఐపి ఫైవ్ థౌజండ్ కట్టిన ఫైవ్ ఫైవ్ ఇయర్స్కి twenty nine percent twenty nine point four four estimate return అయితే నేను వేశాను. సో ఒకవేళ ఎక్కచ్చు, దానికన్నా తక్కువగా కూడా ఉండొచ్చు ఇంట్రెస్ట్ అనేది. సో మనం చెప్పలేము, మార్కెట్ మార్కెట్ బట్టి ఉంటుంది. మార్కెట్ పల్స్ ఎలా ఉంటే ఎస్ఐపిలో రిటర్న్స్ కూడా అలాగే వస్తాయి అన్నమాట. సో ఆ రేంజ్లో నేను వేసుకొని six lakhs eighty five thousand one twenty nine rupees అయితే మనం సేవ్ చేయగలుగుతాము. సో ఓవరాల్గా ఆర్డి, ఎఫ్డి, గోల్డ్ చిట్టి, చిట్టి, ఎస్ఐపి ఇలా మొత్తం వేసుకున్నా నేను. సో ప్రతిదీ ఇప్పుడు మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేసిన ప్రతి అమౌంట్ అయితే నేను ఇక్కడ వేశానండి, ఒకసారి చూడొచ్చు మీరు. సో ఆర్డి అమౌంట్ ఎంత అండి, two lakhs twelve thousand nine seventy two rupees, F D one lakh thirty eight thousand forty two rupees, ఇది వచ్చేసి టెన్ ల్యాక్ రూపీస్. సో ఇది అలాగా అన్నీ వేసాను చూడండి. Ten lakh చిట్టి, one lakh thirty eight thousand forty two F D, two lakhs twelve thousand nine seventy two rupees R D, అలాగే గోల్డ్ చిట్టి వచ్చేసి ఫోర్ ల్యాక్ రూపీస్ అనమాట. సో ఇలా ప్రతిదీ వేసుకున్నాను. ఎస్ఐపి వచ్చేసి six lakhs eighty five thousand one twenty nine rupees అయితే వేసుకున్నాను. ఇలా ఓవరాల్గా మనం కౌంట్ చేస్తే twenty four lakhs ninety six thousand one forty two forty three rupees అయితే మనం సేవ్ చేయగలిగాము. సో విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో, అంటే ఫైవ్ ఇయర్స్లో అంటే ఫైవ్ ఇయర్స్ పట్టింది మనకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ సేవ్ చేయడానికి. ఇలా మనం క్యాలిక్యులేటెడ్గా ఉంటే హ్యాపీగా మనీ అయితే సేవ్ చేయొచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు, ల్యాండ్ కొనుక్కోవచ్చు. ఇలా సేవ్ చేసుకోండి. సో మనం ఇంత సేవ్ చేయడానికి మనం మంత్లో ఎంత అమౌంట్ అనేది పక్కన పెట్టాలి అనేది చూద్దాం. సో ఆర్డీకి త్రీ థౌజండ్, ఇది వన్ ల్యాక్ వచ్చేసి లోన్ ఏదైనా తీసివేయాలి, దీనికి కూడా మీరు ఇంట్రెస్ట్ అయితే కట్టాలి కాబట్టి సో క్రాప్ లోన్ బెస్ట్. లేదు మీకు సంఘం లోన్ వస్తుంది అంటే సో అది కూడా బెస్టే అనమాట. ఏడు వేలు అలాగా అంటే మీకు తర్వా తర్వాత కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి monthly seven thousand seven thousand కడుతూ వచ్చేసారనుకోండి, టెన్ టు ట్వెల్వ్ మంత్స్లో మీకు క్లియర్ అవుతుంది సంఘం లోన్ అనేది. సో అలా కూడా ప్లాన్ చేసుకోండి. సో అలా వేసుకుంటే మీ ఓవరాల్గా ఫార్టీ ఫైవ్ సెవెన్ థౌజండ్ వేసుకున్నా మీకు ఓవరాల్గా forty five forty six thousand మీరు సేవ్ చేయాల్సి వస్తుంది ఓవరాల్ అమౌంట్ వచ్చేసి. సో నేను బేసిక్ అమౌంట్ అనేది వేస్తున్నాను, ఇంకా ఎక్కువ వచ్చు తక్కువ వచ్చు. నెక్స్ట్ వచ్చేసి టెన్ థౌజండ్ గోల్డ్ చిట్టి, చిట్టి వచ్చేసి ట్వంటీ థౌజండ్, ఎస్ఐపి వచ్చేసి ఫైవ్ థౌజండ్. ఓవరాల్గా forty to forty five to forty six thousand అయితే మనకు అవుతుంది.
సో ఇలా క్యాలిక్యులేట్ చేసుకుంటే forty five to forty six అనుకోండి. ఒకవేళ మీరు సంఘం ఎక్కువ కట్టినా కూడా అమౌంట్ అనేది ఇక్కడే సేవింగ్స్ కిందకే వస్తుంది. ఇది మంత్లీ మీరు సేవ్ చేయాల్సిన అమౌంట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మీరు ఫైవ్ ఇయర్స్లో సేవ్ చేయాలంటే monthly forty six thousand to forty five thousand మీరు సేవ్ చేయాలి. ఇంత సేవ్ చేస్తేనే మీకు ఫైవ్ ఇయర్స్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది అచీవ్ చేయగలుగుతారు. సో లేదు మేము ఒకే దాంతో పెట్టేస్తాము అని అనుకుంటే కూడా ఎస్ఐపిలో కూడా పెట్టుకోవచ్చు, కానీ రిస్క్ ఉంటుంది. రిస్క్ చేసి మీరు ఏ పని చేయకండి, ఓకేనా? ఇలా ప్రతి దాంతోనూ ఇన్వెస్ట్మెంట్ చేయండి. ప్రతి ఒక్క ఇంట్రెస్ట్ మీకు ఒక లాభం కిందనే వస్తుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి మీకు మంచిగా అయితే రిటర్న్స్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? కొంతమందికి ఈ సేవింగ్ అమౌంట్ ఎక్కువ అనిపించవచ్చు, అయినో నాకు కూడా ఎక్కువే, కానీ మనం అచీవ్ చేయాల్సిన అమౌంట్ కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కాబట్టి ఫైవ్ ఇయర్స్లో చేయాలి అంటే ఆ మాత్రం చేయాల్సిందే, ఓకేనా అండి? సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Take care, bye.